అందరికీ నమస్కారం అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న స్త్రీ పేరు వచ్చేసి కావేరి, వయస్సు 26 సంవత్సరాలు. ఈవిడ livingrelationship కోసం చూస్తున్నారండి. ఎవరైనా ఆసక్తి గలవారు ఉంటే, ఎవరన్నా ఈమెను అనుభవించాలి, ఈమె మాకు కావాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న 7075750951 నెంబర్కి కాల్ చేయండి. ఈవిడ గురించి పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది మీకు. టైంపాస్కి ఫోన్ చేయకండి దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, టైంపాస్కి ఫోన్ చేయవద్దు. నిజాయితీగా ఈమెను కావాలి, ఈమెతో మేము లివింగ్ రిలేషన్షిప్లో మాకు ఇష్టమే, ఈమెతో ఉంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఈవిడ గారికి ఆస్తి పరంగా, డబ్బు పరంగా అంతా కొంచెం సౌండ్ పార్టీయే. కాబట్టి ఈమె చెప్పిన వివరాలు వచ్చేసి, ఒక మగతోడు కావాలి, ఒక మగాడు కావాలి, మంచిగా చూసుకునే వ్యక్తి కావాలి, ప్రేమగా ఆదరించే వ్యక్తి కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. పెళ్లి మీద ఎలాంటి వ్యామోహం లేదు. కాబట్టి మీకు ఎటువంటి ఆర్థిక సహాయం కావాలన్నా మొత్తం కావేరి గారు చూసుకుంటారు.